ఈ నెల 14వ తేదీ వరల్డ్ Blood బ్యాంక్ డే. ఆ రోజు నాడు JenaSena Sevadal ద్వారా రాష్ట్రంలో మొట్టమొదటిసారి JenaSena Sevadal ద్వారా రక్తదాన శిబిరం మేము ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క JenaSena కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఆ రక్తదాన శిబిరాన్ని జయప్రదం చేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఏవి కార్యక్రమాలు చేయాలన్నా, ఏ సేవా కార్యక్రమాలు చేయాలన్నా పవన్ కళ్యాణ్ అభిమానులు ముందుంటారు. గత 3 రోజుల నుంచి రేరు గ్రూపులు O negative, B negative, AB negative దొరక్క ప్రజలు చాలా ఇబ్బంది గురవుతూ ఉన్నారు. చాలా సర్జరీలు కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. దయచేసి పవన్ కళ్యాణ్ అభిమానులకి, రక్తదాత ప్రేరేపకులకి మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. దయచేసి మీరు ఈ క్యాంపును జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాం.